అభినందనలంతా కూడా తెలుపుతున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఏది కూడా కులము ఏదైనా వృత్తిని గౌరవిస్తా ఉన్నారు. ఎవరమైతే ఆ వృత్తిని గౌరవిస్తారో ఆ వృత్తి పట్ల వారికి ఉండేటువంటి కాంక్ష కావచ్చు, లేకుంటే అభిమానం కావచ్చు, వారి కుటుంబం కూడా ఐదు తరాల నుంచి కూడా ఈ వృత్తి చేస్తున్నారంటే రైతుల పట్ల కావచ్చు, ఆ వృత్తి పట్ల వారికి, ఆ కుటుంబానికి వారికి ఉండేటువంటి వారికి అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you మా. చాలా తీసుకురా.
గౌరవనీయులు మంత్రివర్యుల చేతుల మీదుగా తొగరచెట్టి సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా ఆయన స్వగ్రామం. మంత్రివర్యులు ఆయన సారథ్యాన్ని గమనించి వృత్తిరీత్యా కూడా పౌరోహితంలో ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క సారథ్యాన్ని గుర్తించి అయ్యగారికి శాలువాతో పూలమాలతో సత్కరిస్తున్నారు. Right, okay, thank you sir. ఈవేళ ఈ యొక్క న్యూ కేటగిరి విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు గౌరవనీయులు రోడ్ల భవనాల శాఖ మంత్రులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా తరిగోపుల వెంకట్రామరెడ్డి గారు, ఎగ్గురు రెడ్డి గారు యాభై వేలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు దాట్ల విజయలక్ష్మి గారు, జయమ్మ గారు నలభై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అల్లి హుస్సేన్ గారు, హైకోర్టు లాయర్ సంజామల వారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పోతిరెడ్డి రఘురా రఘురా రాఘవరామరెడ్డి గారు, గాయత్రి ట్రాన్స్పోర్ట్ బెలూం వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మాజీ పశు పోషకులు సోముల శివారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తెలుగుదేశం పార్టీ ముదిగేడు తెలుగుదేశం పార్టీ నాయకులు మోహన్ రెడ్డి గారు పదివేలు బహుకరిస్తున్నారు. పాంప్లెట్ లో ఆరు బహుమతులు ఉన్నాయి, జతలు వచ్చినాయని చెప్పి ఏడవ బహుమతిగా కూడా ఎనిమిది వేల రూపాయలు పోరెడ్డి నాగలక్ష్మిరెడ్డి గారు బెంగళూరు వారు ఎనిమిది వేలు, దారెడ్డి మహేశ్వరరెడ్డి గారు ఆకుమల్ల వారు ఐదు వేల రూపాయలు ఏడో ఎనిమిదవ బహుమతిగా కూడా బహుకరిస్తున్నారు. ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా మంచాల మద్దిలేటి రెడ్డి గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. మంచాల మద్దిలేటి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అవునన్నా, ఒకటి అన్నా, మూడో కాడి ఐదో కాడి ఐదో కాడి హెవీ హెవీ కాంపిటీషన్ అండి. ఐదు ఆరు మంచి కాంపిటీషన్.
ఆహా!
భూపాల్ అన్న రాలేదనుకుంటా. సురేష్ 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 భూపాల్ అన్న వచ్చాడా? డ్రైవింగ్ లేదనుకుంటా అండి, రాలేదనుకుంటా భూపాల్ అన్న.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ముక్కమల్ల
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ముక్కమల్ల క్రాస్ అండి. ముక్కమల్ల ఆకుమల్ల ఆల్వకొండ మధ్య వెలిసినటువంటి కాశీనాయన ఆరాధన శుభ సందర్భంగా న్యూ కేటగిరి విభాగం అండి. దాము హాయ్ దాము దమన
కేక
అవన్నీ చింతకుంటలో లోకల్ విభాగం అండి, కేటగిరీ కాదు, సేద్య పెద్దలు అవి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన గిత్విక్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం.
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన హాయ్ అండి.
లైవ్ బ్రేక్ అవుతుంది.
లైవ్ ఉంది.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీనివాసులు అన్న హాయ్ అన్న. నెక్స్ట్ భూపాల్ అన్న డ్రైవింగ్ కాదండి. గోన నరసింహారెడ్డి గీతలండి, కో కోటకందుకూరు.
ఆహాహా! ఏయ్! కేక! ఆహాహా!
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. గోనా రిత్విక్ రెడ్డి గారు, గిత్విక్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదవ జత మళ్ళా వీళ్ళదే, తోలే అయిందే మళ్ళా. మంచి కాంపిటీషన్ జత ఐదు ఆరు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయా? కోర్టు ఆవరణ ఎదురుగానే
ప్రేమ్ లేవులేనా మన కారంగా ఉన్నాయా?
కోర్టు ఆవరణ ఎదురుగా పక్కలోనే తూర్పు భాగంలో మూసాని చెన్నకేశవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ యొక్క బండలాగుడు పోటీలకు వీక్షించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి అన్న సదుపాయాలు ఏర్పాటు చేశారు. అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా రాయుడు
ఏడవ రౌండ్లు వచ్చే ఐదు సెకండ్లు ముందుండి ఎనిమిదవ రౌండ్ వచ్చేసరికి పది సెకండ్లు వెనుకున్నాయి. ఆహా! కేక! ఆహా!
బోయ వెంకటేశ్వర్లు అన్న హాయ్ అన్న.
ఏమది నొక్కబడల్లా? ఆహా!
హలో, నీళ్ళు
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీళ్ళు తీసుకొని రా నీ బాటిల్ తీసుకున్నా అంటే ఎట్లేది? బాటిల్ తీసుకురానా? రా రా వస్తాను తీసుకోను. నా చెప్పనా ఫోను?
ఆహా!
ఏమది
కేకలు! ఆహా!
బా వెళ్తున్నా అంటున్నా. అదే ఎంత నిన్న మనం అట్లా తెలిసిన వాళ్ళకి అడ అడగాలంటే అడగలేము, తెలిసిన వాళ్ళకి ఆడ అడగాలంటే అడగలేము. ఎంత అన్నాడు?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా. సరే మళ్ళీ మాట్లాడతాను, అవి అయిపోయినాక సాయంకాలం. నేను సాయంకాలం ఈడే ఉంటాను కాబట్టి ఎట్లా ఫ్రీగానే ఉంటాను.
హాయ్ అన్న, అజయ్ అన్న, హాయ్ అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పటేలా ఆహా! గోన గిత్వికారెడ్డి గారు కోటకందుకూరు వారి జత రావాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరెవరు వచ్చారు? ఈ జత యజమానిదే అండి. ఇంకో జత కూడా ఉంది, అవి కూడా మంచి కాంపిటీషన్. ఐదో జత పోటీకి వస్తాయి.
ఐదు నిమిషాల సమయం.
ఏ రెడ్మీ నేనే ఎందుకు నిలవలే? ఛార్జింగ్ నిలవలేదా? కేబుల్ చిన్నగా ఉందటవా?
కేకలు కేరింతలు.
పెద్ద తెచ్చుకోవచ్చు కదా. ఏది రియల్మీ ట్వెల్వ్ ప్రోనా ఇది? ఎంత పడింది అది?
సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే
గబ్బర్ సింగ్ చిరుత అండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పటేలా
గబ్బర్ సింగ్ చిరుత.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. తిరిగి ఈ రౌండ్ లో నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ చెప్పం. సమయము రెండు నిమిషాలు. ఆహాహాహాహా. రైతు మొత్తం పట్టుకున్నారు. బండి ఉంటాదో ఊరుతుంది మన అల్లాడుతున్నాయని దెబ్బ దెబ్బ. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మళ్ళా కూడా యువతలు కూడా వస్తాయమ్మా. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా అబ్బో.
ఆహా.
సమయం ముప్పై సెకండ్లు.
నిమిషానికి ఆరు బార్ వేసాడు.
ఇరవై సెకండ్లు.
నలభై సెకండ్లకే వేశాడు.
ఓ ఈ పాత రికార్డు కొత్తదేమ్మా, బరువు పడేస్తాను.
కాదు, నలభై సెకండ్లకే బార్ పడింది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
ఏం దొల్లాయి?
హలో యొక్క మూడవ జత అయినటువంటి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల ఐదు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో ఐదు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగడం జరిగింది. నాలుగో జత బయలుదేరి రావాలి. నాలుగవ జత యజమానిని సన్మానించవలసిందిగా పేరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, పేరెడ్డి వెంకట్రామరెడ్డి గారు, Tudumala Tudumala దిన్నె వాస్తవ్యులు ఆ జత యజమానిని సన్మానించడానికి రెడీగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Okay friends, thank you thank you for watching.
ఈవేళ.